జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. అలానే మకర సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు కూడా. ద్వాదశ రాశుల గురించి మనం ఒకసారి చూసినట్లయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి. మనము తులారాశి గురించి చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా చెప్పుకుంటూనే ఉన్నాము, గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాము. ఎలా ఉంది గ్రహస్థితులు అంటే అటు ఇటుగా, కుడి ఎడమగా, కొంచెం వెసులుబాటుగా, కొంతమేర ఏదో ఉన్నాములే అన్నట్లుగా ఉన్నాయి. కానీ ఈసారి మార్పు వచ్చింది. ఎలా అంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాణించేది వీళ్ళేనా, తులారాశి వాళ్ళేనా? అన్ని రంగాల్లో వీళ్ళే ఉన్నారా? డాక్టర్స్ని చూస్తే తులారాశి వాళ్ళు, అలానే రాజకీయ రంగాల్లో, పొలిటీషియన్స్లో, అలానే మనకి కోర్టుల్లో, పోలీస్ స్టేషన్లో, అన్ని రకాల రంగాల్లో కూడా తులారాశి వాళ్ళు రాణించేలా ఎక్కువ కనిపిస్తూ ఉంది. సలహాదారులుగా, సీఏలుగా, అంటే చార్ట్ అకౌంట్ లాగా, ఇంజనీరింగ్ లాగా, ఆర్కిటెక్ట్ లాగా, అలానే మనకి ప్రతి రంగాల్లో కూడా ఈ తులారాశి వాళ్ళు అనేది రాణించడం జరుగుతూ ఉంది. టీచర్లు గాను, స్టూడెంట్స్లు గాను మంచి ర్యాంకులు వచ్చేలాగా కూడా ఈ జనవరి మాసం పరిగణిస్తుంది. అలానే మనకి వీళ్ళకి రెండో స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి, మూడో స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి కొంతమేర బాగుంటుందని వీళ్ళకి చెప్పవచ్చు. అలానే వీళ్ళకి ఏడో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఈ ఏడో స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఇంకొంచెం బాగుంటుంది. అన్ని గ్రహాలన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉన్నాయి. ఈ జనవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో తులారాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా వీళ్ళకి అదృష్టం ఏంటంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళ అనేది మొదలవుతుంది. ఎప్పుడు? జనవరి మాసం పదమూడవ తారీఖు పౌర్ణమి, కోర్ల పౌర్ణమి రోజున ఈ మహాకుంభమేళ మొదలవుతుంది. ఇందుకు అదృష్టం ఉన్నది తులారాశి వాళ్ళకి అని చెప్పొచ్చు. కానీ మహాకుంభమేళ ఫిబ్రవరి మాసం ఇరవై ఆరో తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. ఈ కుంభమేళ సంవత్సరంలో గంగా, యమున, సరస్వతి ఇక్కడ చేస్తారు కుంభమేళ. అహో అంటే అహో జనం అంటే కొన్ని లక్షల మంది జనం ఈ కుంభమేళలో స్నానం ఆచరించేసి పుణ్యతులు అవుతారు. ఈ కుంభమేళలో స్నానం ఆచరించడం ద్వారా మనకున్నటువంటి గ్రహరీత్యా దోషాలు, అలానే మనకున్నటువంటి గ్రహరీత్యా, ప్రకృతిరీత్యా నరదిష్టి, నరఘోష, అలానే మన పూర్వీకుల నుంచి వచ్చేటువంటి శాపాలు, దోషాలు, యజ్ఞాలు, హేమాలు ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అందుకని మనకున్నటువంటి రుమ్మతులన్నీ పోయేందుకు ఈ యొక్క అదృష్టం అని చెప్పొచ్చు. మనకి పెద్దలకి క్రియలు ఉంటాయి. పెద్దల పండగ అంటారు మకర సంక్రాంతి. ఈ పెద్దల పండగ రోజున కనుక మన మీద దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, హేమాలు, హోమాలు, జపాలు, తపాలు ఏవి చేసినా కూడా మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. కాబట్టి ఆ మేర మీ ప్రయత్నం కనుమ రోజు కావచ్చు, భోగి రోజు కావచ్చు, మకర సంక్రాంతి రోజు కావచ్చు, పెద్దల పండగ అంటారు కాబట్టి ఆ పెద్దలకి చేసేటువంటి పంతులు అంటే ఏదైనా బ్రాహ్మణత్వం చేత మంత్రోచ్చారణతో చేసినా, మీ ప్రాంతీయాచారం, ఇంటి కనుక చేసినా ఆ పెద్దలకి దీవెనలు కనుక మీకు ఉన్నట్టయితే కనుక మీరు పెద్దలకి కనుక మకర సంక్రాంతి పూట చేసినట్లయితే కనుక ఎవరైతే కాలం చేసినటువంటి మన పూర్వీకులు ఉన్నారో వాళ్ళ దోషాలు మీకు అందరూ కూడా పోవాలంటే కనుక ఈ యొక్క క్రియ ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు చేసినట్లయితే ఆ పెద్దలకి నమస్కారం చేసుకొని బట్టలు పెట్టేసి ఆ స్వామివారితో పాటు పెద్దలకు కూడా బట్టలు పెట్టేసి నమస్కారం చేసుకొని పిండి వంటలు వండేసి పెట్టి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో నదీ తీరంలో సముద్ర తీరంలో మీకు దగ్గర ఉంటుండేది నీటి పారుదల ఏదైతే ఉందో అక్కడ దగ్గరలో కనుక ఆ పెద్దల కార్యక్రమం చేసుకున్నట్టయితే కనుక ఆ పెద్దల నుంచి ఉన్నటువంటి అదృష్టం, ఆ పెద్దల నుంచి ఉన్నటువంటి మంచి దీవెన చూపు కూడా మీ మీద ఉంటుంది. పెళ్ళిళ్ళు కానిటువంటి తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా పెళ్ళిళ్ళు అవుతాయి. అలానే ఆర్థిక స్థితిగతులు, జాబు పరంగా వెసులుబాటు, స్ట్రెస్ ఫీలు, ఇలాంటి భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పిల్లల మధ్యన ఎడబాటు, ఎక్కడో ఎక్కడో ఉండేటువంటి ఆర్థిక స్థితిగతులు, జాబు పరంగా లేకుండా ఆస్తి పరంగా లేకుండా మోసపోయేటువంటి ఉంటే కదా ఇన్ని సంవత్సరాల నుంచి జరిగినటువంటి రుమ్మతులు ఏవైతే ఉన్నాయో, విఘ్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేసి దానికి ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా పటాపంచలేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ కుంభమేళ సమయంలో గంగా యమున సరస్వతి కాశీకి వెళ్ళి చేయాలా స్నానం, బుద్ధగయకి వెళ్ళి చేయాలా అని చెప్పేసి అనుకోకుండా మీకు నదీ సమీపం దూరంలో ఎక్కడైతే ఉందో మీ ప్రాంతీయ మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నీటి పారుదల ఎక్కడైతే ఉందో అక్కడ స్నానం ఆచరించవచ్చు. రాజ స్నానం అని ఉంటుంది. ఈ రాజ స్నానం అనేది పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు, అలానే మనకి ఈ రాజస్థానం అనేది ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి కూడా ఉంటుంది. అలానే మూడో తారీఖు, పన్నెండో తారీఖు, ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి మాసంలో కూడా ఉంటుంది. ఈ ఆరు సార్లు కనుక మీరు ప్రతిరోజు చేయలేకపోయినా, నలభై ఐదు రోజులు నది స్థానంలో చేయలేకపోయినా కూడా ఈ ఆరు సార్లు కనుక మీరు నది స్నానం, సముద్ర స్నానం కనుక మీరు చేసినట్లయితే కనుక మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నీటి పారుదల కనుక మీరు స్నానం ఆచరించేసి మట్టి ప్రమిదలో రెండు ఒత్తిలేసి దీపారాధన చేసినట్లయితే కనుక ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసేసి ఆ ఒక అరటి తోరణంలో మీరు దీపాన్ని వదిలినా లేదా హనుమాన్ మందిరంలో దీపారాధన వదిలినా సరే మీరు స్నానం ఆచరించడం మినుపెదుడే ఆ దీపారాధన వదిలినా సరే కూడా మీకు పెద్దల నుంచి వచ్చినటువంటి దీవెనలు, ఆ దేవత దేవుల నుంచి, ముక్కోటి దేవుల నుంచి వచ్చినటువంటి దీవెనలు కూడా మీ మీద ఉంటాయి. కాబట్టి గ్రహరీత్యా ప్రకృతిరీత్యా మీకు ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేసేసి కన్యారాశి ఈ యొక్క తులారాశి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చేసినటువంటి ఈ దానాలు, యజ్ఞాలు, హోమాలు, జపాలు, తపాలు అన్నీ కూడా ఫలించేసి ఈ సంవత్సరం పొడుగుతో కూడా మీరు ఎలాంటి కార్యక్రమం నిర్వర్తించాలనుకున్నా కూడా, పిల్లల పెళ్లి చేయాలన్నా, మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా, వీళ్ళు పెళ్లి కానటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధాలు కుదిరేలాగా ఆస్కారం ఉంటుంది. అమ్మాయి నుంచి డబ్బు వస్తుంది, అమ్మాయి నుంచి వరాలు వస్తాయి, అబ్బాయి నుంచి డబ్బు వస్తుంది, మంచి వెల్ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి సంబంధాలు వస్తాయి. ఎవరైతే తులారాశి వాళ్ళు ఉన్నారో ఈ తులారాశి వాళ్ళకి జనవరి మాసంలో సంబంధాలు చూసినట్టయితే కనుక తులారాశి అమ్మాయి కనుక సంబంధం చూసినట్టయితే అబ్బాయి వచ్చేసి దక్షిణం నుంచి పడమటి నుంచి వచ్చేటువంటి సంబంధం కుదురుతుంది. అదే కనుక తులారాశి అబ్బాయిలు ఉంటే కనుక జనవరి మాసంలో సంబంధం చూసినట్టయితే కనుక తూర్పు నుంచి తూర్పు నుంచి దక్షిణ నుంచి వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో ఇవి కుదురుతుంది. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి మంచి అందంగా ఉన్నటువంటి రూపురేఖలు ఉన్నటువంటి సంబంధం కుదురుతుంది. మినిమం హైట్ ఫైవ్ నుంచి five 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 point five నుంచి హైట్ వచ్చేలాంటి సంబంధాలు మీకు కుదిరే ఆస్కారం ఉంది కాబట్టి తస్మా మీరందరూ కూడా తస్మా మీరు అందరూ కూడా చూసుకునే దానికి ఆస్కారం ఉంది కాబట్టి ముప్పై సంవత్సరాలు పైబడినటువంటి <clears throat> తులారాశి వాళ్ళందరూ కూడా పెళ్లిళ్ళు కుదిరే ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రతి ఒక్కరూ గృహస్థులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. గ్రహరీత్యా కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ మేర ప్రతి ఒక్క తులారాశి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రండి. పెళ్లి అయిన వాళ్ళు కాదు, భార్యాభర్తలు ఎడబాటులో ఉండి కోర్టులో జరిగేటువంటి వ్యవహారాలు విడాకుల కోసం ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి తగ్గి ప్రయత్నం చేస్తే భార్యాభర్తల మధ్యన ఎడబాటు తగ్గేదానికి ఆస్కారం ఉంది. తస్మా జాగ్రత్త. ఇంకొక మాట ఏంటంటే తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ రాశి వాళ్ళని నమ్మకండి, ఎవరిని నమ్మకండి. మీకు తోడబుట్టిన వాళ్ళైనా, మీకు అండగా ఉండే వాళ్ళైనా, మీకు ఫ్రెండ్స్ అయినా, చుట్టాలైనా, పక్కాలైనా, ఎదురు వాళ్ళైనా, పక్కన వాళ్ళైనా ఎవరిని నమ్మొద్దు. మీరు ఆస్తిపరులైనా ఆస్తి లేకున్నా సరే మీ పని మీరు చేసుకోండి. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఘోరాది ఘోరమైనటువంటి మోసాలు జరుగుతాయి. మనతో ఉన్న వాళ్ళే మనకి హ్యాండ్ ఇచ్చేలా ఉంటుంది. హ్యాండ్ అంటే నరికి ఇవ్వటం కాదు, హ్యాండ్ అంటే మన దగ్గర డబ్బు తీసుకోనో మాట తీసుకోనో అది ఎదుటి వాళ్ళకి చెప్పడమో ఇంకో మాట కల్పించి చెప్పడమో, మనతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళే మనకి మోసం చేస్తారు. మీ ఇంట్లో దొంగతనం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మన ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు. మనకు సామెత కాదు, నిజమది. అందుకని ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీ డబ్బు, మీ ఆస్తి, మీ వస్తువులు ఏవైనా ఉంటే మీరే కాపాడుకోండి. మీకు సంబంధించింది వేరే వాళ్ళకి ఎవ్వరికి షేర్ చేయకండి. తులారాశి వాళ్ళు ఎవరికి కూడా షేర్ చేయకూడదు. మీకు మీరుగా కష్టపడండి, సంపాదించండి. మీరు కష్టపడిన డబ్బునే దానం చేయండి, ధర్మం చేయండి, వాటితోనే పూజలు చేయించుకోండి. అంతేగాని మీకున్నటువంటి స్తోమత ప్రకారంగా మాత్రమే చేయండి. అంతేగాని మీరు ఏదో అప్పులు తీసుకొచ్చి ఏదో గొప్పగా చేసేసి అప్పులు పోయేసి మీరు రేపటి రోజున బాధపడొద్దు. మీకు అన్ని రకాల గ్రహరీత్యా బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పనులు చేయండి. మీరు ఏవైతే శనగలు, బఠానీలు అని దొరుకుతాయి, ఈ శనగలు ఒక కిలో పావు, బఠానీలు ఒక కిలో పావు కనుక మీరు మీరు స్నానం ఆచరించిన తర్వాత ఆ నదీ తీరంలో కనుక వేచినట్లయితే, అలానే మీకు కాజు, జీడిపప్పు గింజలు ఉంటాయి, అంటే జీడి గింజలు అంటారు. అవి ఒక పదకొండు గింజలు నల్లగా ఉంటాయండి జీడి గింజలు. ఆ జీడి గింజలు ఒక పదకొండు తీసుకొని కనుక మీరు తల చుట్టూతా స్నానం ఆచరించక ముందు తల చుట్టూతా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తీసుకొని ఆ జీడి గింజలు కూడా మీరు పారేటువంటి నీటిలో వేస్తే కూడా ఇది మీరు ప్రతిరోజు చేయొచ్చు. ఇది ప్రతిరోజు కుదరకపోయినా వారంలో ఒక రోజు అయినా సరే చేయండి. వారంలో అయితే మీరు శనివారం, ఆదివారం ఈ రెండు రోజులు ఒకరోజు చేయండి. ఈ మాసం మొత్తం కూడా మీరు ఈ పని చేయొచ్చు. స్నానం ఒకసారి ఆచరించినా కూడా ఇవి ప్రతిరోజు మీరు చేయొచ్చు. నేను చెప్పినటువంటిగా ఇవేవైతే శనగలు, ఏవైతే బఠానీలు, వాటితో పాటు జీడి గింజలు ఒక పదకొండు తీసుకొని కనుక ఇవన్నీ కూడా జీడి గింజలు ఒక్కటే దిష్టి తీసుకోవాలి. తదిమాయన్ని కూడా మీరు ఏదైతే కోరికలు ఉన్నాయో ఈ కోరికలన్నీ తీరవాలని చెప్పేసి పారేటువంటి నీటిలో వదిలేయండి. మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవత ఎవరైనా ఉంటే కనుక గ్రామ దేవతకి కళ్ళు సాకపోయండి. ఈ యొక్క తులారాశి వాళ్ళకి అదృష్టం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీకు డబ్బు వస్తుంది. విదేశానికి ప్రయత్నాలు చేయొచ్చు. మీకు ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ప్రతి మాసంలో కూడా గ్రహాలు ఇచ్చినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ దోషాలను పటాపంచలేందుకు మీరు ఇలాంటి ప్రక్రియలు దానాలు ధర్మాలు చేయలేనటువంటి టైం మీకు ఉందంటే కనుక నేను నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ నెంబర్ క్రియ ప్రకారంగా కూడా మీకు మంచి అదృష్టం వస్తుంది కాబట్టి ప్రతిరోజు నెంబర్ పఠించండి. Four five four eight five two one four five four eight five two one ఈ నెంబర్ కనుక ప్రతిరోజు కనుక మీరు టూ ట్వంటీ ఫైవ్ రెండు వందల ఇరవై ఐదు సార్లు కనుక మీరు ఈ నెంబర్ని పఠించినట్టయితే అదృష్టం మీ ఇంట్లో తడుపు కొడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మంచం మీద కూర్చొని నెంబర్ని పఠించొద్దు. మంచం మీద కూర్చొని ఎలాంటి శ్లోకాలు ఎలాంటి ఏది కూడా మంత్రాచ్చారణ మంచం మీద కూర్చొని చేయకూడదు. మీరు ఏదైనా నేల మీద కూర్చోకుండా ఏదైనా క్లాత్ కానివ్వండి, చాప కానీ వేసుకొని పీట మీద ఏదైనా సరే కూర్చొని మీరు ఈ నెంబర్ని పఠించండి. ఖచ్చితంగా మీకు రాణిస్తుంది అదృష్టం అనేది. మీకు ఆ కుబేరుడు మీ ఇంటికి లక్ష్మీదేవిని తీసుకొని వస్తాడు. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేసేసి అందరూ కూడా తులారాశి వాళ్ళు ఈ జనవరి మాసం ఒకటే కాదు, ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరాలు అందరూ కూడా అదృష్టవంతుల వాడిని నేను కోరుకుంటా, ప్రతి రంగంలో రాణించాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.